హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి ఒక ఎనిమిది పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, ముందెళ్ళినటువంటి బ్రీడర్కి దిగిన పిల్లలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. క్వాలిటీలు మాత్రం బాగున్నాయి ఫ్రెండ్స్. సన్న మొహాలు, సన్నకాలు, క్వాలిటీలు మాత్రం టూ టాప్ క్వాలిటీలు. మొత్తం బ్రదర్ దగ్గర వచ్చేసి ఎనిమిది పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వస్తే నలభై రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. అలాగే ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్లో ఎనిమిది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వారికి కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలనన్నారు బ్రదర్. వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే గుంటూరు జిల్లా పేర్చెర్లగా బ్రదర్ మనకి చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.